Mummy, thank you, welcome, sorry.
Hi hello అందరికీ. ఈరోజు కుల్ఫీ ఐస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి.
చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎంత
బాగా వచ్చిందంటే టేస్ట్ అంత బాగుంది. ఒక అర లీటర్ పాలు ఉంటే సరిపోతుంది. అర లీటర్ పాలకి ఒక పావు లీటర్ పాలు మగ్ మగ్గాలి. మగ్గితే అయిపోయినట్టే. చిక్కబడుతుంది. చిక్కబడితే అయిపోయినట్టే అండి. ఇలా పాలని కలుపుతూనే ఉండాలి. పది జడి జీడిపప్పు, పాద పది బాదం పప్పు వేసి మిక్సీ పట్టేయాలి. ఆ పౌడర్ని ఆ పాలలో వేసి బాగా కలపాలి. చిక్కబడితే అయిపోయినట్టే అండి. పాలు గ్యాస్ ఆఫ్ చేయొచ్చు. అలాగా అలా మిక్స్ చేస్తూ ఉండాలి, లేకపోతే మాడిపోతూ ఉంటుంది. చూడండి నేను ఎలా మిక్స్ చేశాను. చాలా ఐస్ క్రీమ్ బండి ఎప్పుడు వస్తుంది అని చూడకుండా ఇలానే మీ పిల్లలకి హెల్తీగా ఇంట్లోనే ఇలా చేసి పెట్టండి. ఈ సమ్మర్లో చాలా ఇష్టంగా తింటారు. Cool cool ice kulfi ice ready అయిపోతుందండి. బాదం పప్పు, జీడిపప్పు పౌడర్ వేసిన దాంతోపాటు యాలకుల పౌడర్ కూడా వేసి బాగా మిక్స్ చేయాలి. రెండు స్పూన్లు పంచదార వేసి బాగా మిక్స్ చేస్తే అయిపోతుంది. చూడండి ఎలా చిక్కబడిపోయిందో. ఆ మిశ్రమాన్ని ఐస్ క్యూబ్ ఐస్ క్యూబ్ మోల్డ్స్లో కూడా వేసుకోవచ్చు. ఐస్ క్యూబ్ మోల్డ్స్ కూడా ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర లేవు కాబట్టి నేను ఇలా గ్లాస్ వేసి పెట్టేశాను. ఇలా ఫోర్ అవర్స్ పెడితే ice cream kulfi ice ready అయిపోతుంది. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఆ పలుకులు, బాదం పప్పు, జీడిపప్పు పలుకులు తగులుతుంటే ఇంకా తిన ఇంకా ఐస్ క్రీమ్ తినబుద్ధి అవుతుంది. అంత టేస్టీగా వచ్చింది. మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేయండి. పది నిమిషాలు ఫుల్ మీద పది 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 నిమిషాలు సిమ్ మీద కలపండి. చాలా బాగా వస్తుంది. థిక్నెస్ వస్తే, చిక్కబడిపోతే ఐస్ క్రీమ్ రెడీ అయిపోయినట్టే అండి. మా పాప నాకు చేసి పెట్టు మమ్మీ అంటే నేను చేసి పెట్టాను మా పాప కోసం. మీరు కూడా చేసి పెట్టండి మీ పిల్లలకి. నా చిట్టి తల్లి అయితే చాలా ఇష్టంగా తినేసిందండి. మీ కూడా మీరు కూడా మీ పిల్లలకి ఇలా ఇంట్లోనే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. కుల్ఫీ ఐస్ రెడీ అయిపోయింది. Thank you for watching. నా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంది. నేను ఫుడ్ కలర్ యాడ్ చేశాను, అందులో లైట్గా యాడ్ చేశాను కలర్ కోసం. చాలా బాగా వచ్చింది. వీడియో తీయడం మర్చిపోయా, కానీ సూపర్ అంటే సూపర్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.